టైం 8:24 అవుతా ఉంది కదా, అట్లా వాక్ చేసుకుంటూ వస్తా ఉన్నా బ్రష్ చేసి వీళ్ళింటి ముందుకైతే వచ్చాను నేను. ఇక్కడికి రాగానే పెద్ద చెట్టు అయితే కనిపించింది. దాని పక్కన చూడండి పూల మొక్క అయితే ఒకటి ఉంది. మందార పువ్వు భలే ఉంది కదా, రెడ్డిష్గా చూసేందుకు మాత్రం భలే ఉంది. ఆ మందార చెట్టు పక్కన అనమాట ఈ అన్న వాళ్ళ ఇల్లు. ఈ ఇంటికి అనమాట నేనైతే వచ్చింది. ఇంటి ఎదురుగ్గా మాత్రం పొలాలు ఉన్నాయి. నిద్ర లేవగానే మంచి వ్యూ. మీకైతే నేను ఒకటి చెప్పాలి, నిద్ర లేయగానే ఎదురుగ్గా చూస్తే మంచు అయితే విపరీతంగా కప్పుకుంటది. ఆ పొలాలు కూడా అసలేం కనిపించవు. కారులోకి వచ్చి కాసేపు అయితే కూర్చొని వర్క్ అయితే చేసుకున్నా, అట్లా చూస్తా ఉన్నాను అనమాట కారులో. నేను తెచ్చుకున్న బుక్ అయితే ఇదే అనమాట. మొత్తం చెదుర్లు అయితే కొట్టేస్తున్నాయి. ఈ అన్న వాళ్ళ మిద్దె పైకి అయితే వెళ్తూ ఉన్నా. ఇదే అనమాట ఆ మిద్దె. ఇక్కడ నుంచి ఒకసారి మీకైతే చూపిస్తా వ్యూ ఎలా ఉండదు అనేసి. చూసారా మొత్తం పొలాలను. ప్రశాంతంగా విన్నామంటే పక్షుల శబ్దాలు కూడా బీభత్సంగా అయితే వినిపిస్తాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. ఈ కారులోనే అనమాట నేనైతే వచ్చింది. పక్కనే 30 కిలోమీటర్ల దూరంలో కుంభకోణం అయితే ఉంది. నేను ఇందాక గూగుల్లో చూస్తా ఉన్నా ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో బీచ్ నీరు అనేసి. 40 కిలోమీటర్లు అయితే చూపిస్తా ఉంది నీరు. నేనుంటున్న ప్రాంతం నుంచి కరెక్ట్గా 10 కిలోమీటర్లు వెళ్ళామంటే పాండిచేరి బార్డర్ అయితే వస్తుంది. కాస్త ఎండబడిన తర్వాత చూసారా ఆ పైరు ఎంత బాగుందో చూసేందుకు. దూరంగా అక్కడ వ్యూ అయితే కనిపిస్తుంది కదా. అక్కడ ఉదయాన్నే వాక్ చేస్తా ఉంటే నెమళ్ళు అయితే కనిపించాయి. ఈసారి కనిపిస్తే ఖచ్చితంగా రికార్డ్ చేసి మీకైతే చూపిస్తాను. ఈ పిల్లలు చూడండి మొత్తం తమిళ్లో మాట్లాడుకుంటున్నారు, ఒక్క మొక్క అర్థం కావట్లేదు. హాయ్ అని చెప్పి ఇంగ్లీష్లో చెప్పమని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ అన్న వాళ్ళ ఇంటి వెనక చూడండి మొత్తం చెట్లు చూసారా ఎంత పెద్దటి ఉన్నాయో, టెంకాయ చెట్లు. చాలా బాగుంది వాతావరణం అయితే. ఇంటి వెనకాలే కదా, ఇంటి పక్కల ఆ పక్క ఈ పక్క ముందు మొత్తం అంతా చెట్లేను. ఆ పక్కన బ్లూ హౌస్ ఉంది కదా, అది ఎవరిదో మనకైతే తెలియదు. పక్కన నైబర్స్ ఏ ఉంటది. ఇక్కడ మిద్దె మీద గడ్డి అయితే వేసినారు. బహుశా సమ్మర్ లో బరుగుడ్లు కనుకుంటా. ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక వెళ్ళి స్నానం అయితే చేసి అట్లా రోడ్డు మీదకైతే వచ్చానమాట. వీళ్ళ ఇంటి ముందు భలే ఉంది అయితే చూస్తా ఉంటే. ఇక్కడ దగ్గరలో గుడి కూడా ఉంది. నేనైతే కుదిరితే దాన్ని వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ అయితే చేసిండి.